Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో Telangana farmers యొక్క రైతు భరోసా పేమెంట్ గురించి. సో గత నిన్న ఒక వీడియోలో నాలుగు ఎకరాల వరకు పడతాయని చెప్పేసి ప్రభుత్వ సంకేతాల ప్రకారమే హామీ ఇచ్చాము. అండ్ త్రీ ఎకర్స్ వరకు కూడా చాలామందికి పడలేవంటే మొత్తానికి రైతు భరోసా పేమెంట్లో కాస్త గందరగోళం జరుగుతుంది. అసలు ఎందుకు ఈ పేమెంట్ సమయానికి రావడం లేదు, దీనికి గల కారణాలు ఏంటి, అసలు వస్తాయా లేవా అని చాలామంది ఇప్పటికీ చాలా జిల్లాల నుంచి కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. దానికి సంబంధించిన సమాధానం మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి మొత్తంలో ఫార్మర్స్ యొక్క రైతు భరోసా పేమెంట్ ప్రభుత్వం ఏ లెక్కన అందిస్తుంది, మరి ఎవరికి అందిస్తుంది, ఎప్పుడు అందిస్తుంది అనేది కూడా అందుచిక్కకుండా పోతుంది రోజు రోజు. అయితే మొత్తానికి త్రీ ఎకర్స్ వరకు చాలామందికి పడ్డాయి. అందులో చాలామందికి పడిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ పడిన వాళ్ళు మాత్రం వాళ్ళ బాధ అన్ని జిల్లాల నుంచి పడలేదని చెప్పేసి అంటున్నారు. నాలుగు ఎకరాల వరకు అందుతాయని చెప్పేసి మీకు హామీ ఇచ్చినప్పటికీ నాలుగు ఎకరాల వరకు కూడా చాలామందికి అందలేకపోయాయి. సో మొత్తానికి ప్రభుత్వం ఇంకా రీసెంట్గా కొత్తగా పాస్బుక్ అంటే ల్యాండ్ తీసుకుని రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి వాళ్ళకి, అలాంటి కొత్త పాస్బుక్ ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఆ డేటా కూడా అప్డేట్ చేస్తున్నాం, కరెక్షన్ చేస్తున్నాం, వాళ్ళకు కూడా పేమెంట్ వస్తాయని చెప్పేసి మనకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హామీ ఇచ్చారు. మొత్తానికి మొత్తంలో రైతు భరోసా పేమెంట్లో కాస్త గందరగోళం కొనసాగుతూ ఉంది. రైతులకు మరి ఎప్పటివరకు ఈ స్కీమ్ కొనసాగిస్తారు, మరి ఎప్పట్లో బ్రేక్ చేస్తారు అంతు చిక్కకుండా ఉంది. మరి రైతు భరోసా స్కీమ్ డీటెయిల్స్ ఇప్పటివరకు మొత్తానికి నిజంగా జిల్లాల వారీగా ఎవరెవరికి అందాయి అండ్ ఇంకా ఎవరెవరికి అందాల్సి ఉంది, ఆ డీటెయిల్స్ అన్ని మీకు వీడియో కింద లింక్స్ అయితే అప్డేట్ చేశాము. అయినప్పటికీ మీకు అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ అందించిన పక్షంలో ప్రభుత్వం మాత్రం అనుకున్న సమయంలో సమయానికి డబ్బులు మాత్రం చేరవేయడం లేదు. ఇది అందరికీ తెలిసిందే. సో దీనికి సంబంధించి మీకు ఎటువంటి సలహాలున్నా, సలహా సందేహాలున్నా, సూచనలున్నా తప్పకుండా తెలియజేయండి. అండ్ సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.